ఈరోజు ఈ రాంబాబు గారు ఈ వస్త్రదాన కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంతకుముందు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే కార్యక్రమాన్ని వాళ్ళ అబ్బాయి గారు దివంగత వారి కుమారుడి పేరు మీద వస్త్రదానం చేయటం, అలాగే అన్నదానం చేయటం, ఎవరైతే అనుకోని పరిస్థితుల్లో ఈ బాధ ఎవరికి రాకుండా పరిస్థితుల్లో రాంబాబు గారికి కలిగింది. దాన్ని దిగమింగుకుంటూ కూడా ప్రతి వాళ్ళు తన కుమారుని చూసుకోవాలని పెద్ద మనసుతోటి వారి కుమారు జ్ఞాపకార్థంగా ఏదో ఒకటి ఎంత చేసినా తక్కువ అవుద్ది, కానీ బట్టల రూపంలో ఇస్తే కొన్ని రోజులైనా గుర్తుంటుంది అని ఒక మంచి మనసుతో పిల్లలందరూ మన పిల్లలే, మనతోటి పిల్లలు, మా అబ్బాయి వయసు వాళ్ళే అని చెప్పేసి అందరి పిల్లల్ని వారి పిల్లలుగా భావించి మీ అందరికీ ఈ వస్త్రదానం చేయటం బాధాకరమైనప్పటికీ వారు సంతోషంగానే మీకు ఈ కార్యక్రమం చేస్తున్నారు. కొంతమందికి తెలియకపోవచ్చు దీంట్లో ఎందుకు చేస్తున్నారు. పోయిన సంవత్సరం కొంతమంది రాకపోవచ్చు, అంతకుముందు సంవత్సరం కొంతమంది రాకపోవచ్చు, ఈ సంవత్సరం కొంతమంది రాకపోవచ్చు. ఈ సంవత్సరం మటుకు ప్రత్యేకంగా పెళ్లి కాని వారికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మొన్న కూడా మీరు చూసే ఉంటారు, వారి భార్య గారు కూడా చనిపోయిన రోజు మన ఊరు లక్ష్మీపురం, పండువారిగూడెం, దర్భగూడెం అన్ని మన గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, వితంతువులకి అలాగే మిగతా వారికి కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ రోజు కూడా మీరు ఆ రోజు ఈ రోజు ఎవరైతే చీరలు పంపిణీ ఇస్తారో ఆ రోజు వాళ్ళని కవర్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఎవరికైతే వస్త్రదానం చేస్తుందో వాళ్ళని కవర్ చేయడం జరిగింది. వేరే వారు అన్యథా భావించవద్దు. ఈ కార్యక్రమంలో వారి దుర్గాప్రసాద్ గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఈ వస్త్రదానం కార్యక్రమాన్ని రాంబాబు గారి చేతుల మీదుగా జరిపించడానికి కోరుచున్నాం. 2 నిమిషాలు మౌనం పాటించి ఈ వస్త్రదాన కార్యక్రమాన్ని తీసుకుని వెళ్దాం.